అందరికీ నమస్కారం అండి. ఈనాడు మనం ద్వాదశ రాశి ఫలితాలు మనకి ఈ జూలై మాసంలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటాయనేది మనం వివరంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ జూలై నెలలో వీళ్ళకి కలిగేటువంటి మేషరాశి వాళ్ళకి కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే మంచి ఫలితాలు సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది, అలానే ఏ విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది అనే విషయం జూలై మాసానికి మేషరాశి వారికి సంబంధించింది ఇప్పుడు తెలుసుకుందాం. జూలై పదహారు నుంచి మనకి రవి సూర్యుడు ఏం చేస్తాడంటే కర్కాటక రాశిలో కంటే చతుర్థంలోకి సంచరిస్తూ ఉండటం జరుగుతుంది. అలాగే మనకి జూలై పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా బుధుడు ఈ చతుర్థంలోంచి పంచమంలోకి రావడం అంటే సింహరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అలాగే మనకి జూలై పన్నెండు నుంచి ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో ఆయన వృషభ రాశిలోకి అంటే మనకి జూలై పన్నెండు నుంచి ద్వితీయంలోకి వస్తాడు. అప్పటిదాకా కుజుడు మనకి ఒకటో స్థానంలో ఉండటం జరుగుతుంది. శుక్రుడు వచ్చేసరికి ఏమవుతుందంటే జూలై ఆరు నుంచి అంటే జూలై స్టార్ట్ అయిన మొదటి వారంలోనే కర్కాటక రాశి చతుర్థంలోకి వస్తాడు. అప్పటిదాకా తృతీయంలో భాతృస్థానంలో ఉండటం జరిగింది. తర్వాత గురువు సంచారం వచ్చేసరికి వృషభ రాశిలోనే, అంటే ఆయన ఎక్కువ టైం అక్కడే ఉంటారు కాబట్టి ఇంకా ద్వితీయంలోనే అలాగే సంచరిస్తుంటారు. కుటుంబ స్థానంలో గురువు ఉండటం అనేది శుభగ్రహము, శుభ పరిణామంగా కూడా వ్యవహరిస్తుంది రాశి వాళ్ళకి. శని కుంభరాశిలో పదిలో అంటే దశమ స్థానంలో అలాగే సంచరిస్తూ ఉన్నారు. అలాగే రాహుకేతువులు మీనరాశిలోకి అంటే మనకి వ్యయంలో సంచరిస్తూ ఉండటం అనేది జరుగుతుంది. వ్యయాలు ఎక్కువ కూడా అప్ అండ్ డౌన్స్గా ఉంటాయి రాహుకేతువులు ఉండటం వల్ల. అలాగే ఈ మేషరాశి వాళ్ళకి జూలైలో ఈ గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది కొంచెం క్లుప్తంగా వివరిస్తాను. ఇప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. మీకు ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఈ ఉద్యోగపరంగా అంటే ప్రొఫెషన్లో కానీ ఫైనాన్షియల్లా కానీ ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది అని చెప్పడానికి చాలా వరకు ఆస్కారం ఉంది. అలాగే ప్రథమార్థంలో ఏంటంటే కొన్ని కొన్ని అంటే మొదటి వారంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ ఎప్పుడైతే మీ వాక్స్థానంలో మాట తీరుతో మరియు వ్యవహార దక్షతతో ఈ సమస్య నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నెలలో మీకు తక్కువ పని ఒత్తిడి అంటే ప్రెషర్ తక్కువ ఉంటుంది. కొంచెం సానుకూలమైనటువంటి ఎన్విరాన్మెంటు మీకు ఆఫీస్లో కూడా వృత్తిలో కూడా ఉంటుంది. మీ పేరు ఏ పనైనా ఉత్సాహంగా కూడా పూర్తి చేసేటువంటి అవకాశం ఈ నెలలో ఉంటుంది. మీ ఉత్సాహాన్ని అదుపులో ఉంచుకోవడం కూడా కొన్ని మంచిది. అంటే అత్యుత్సాహం వల్ల కొన్ని బంధాలకు లేనిపోని వాటిలో మనం ఎంటర్ఫీర్ అయ్యి వాళ్ళకి ఏదో సలహా ఇద్దామని చూసుకుని ఇబ్బంది కలిగి ఉంటుంది. కాబట్టి వాక్స్థానంలో బాగుంటుంది, మీకు ఉత్సాహంగా ఉంటుంది. పక్క వాళ్ళ విషయాల్లో తలదూర్చకండి. సహోద్యోగులు, ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో మీకు వృత్తిలో వారితో సంబంధాలు మంచి సత్సంబంధాలే కలిగి ఉంటాయి. ద్వితీయార్థంలో వృత్తిలో కొంత మార్పు వస్తుందంటే మనం ఫిఫ్టీన్ డేస్ దాటిన తర్వాత దాని కారణంగా కొంచెం ఒడిదుడుకులు పదహారో తారీఖు తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో రెండు వారాల్లో ఉద్యోగరీత్యా కూడా ప్రయాణం అనేది కూడా ద్వితీయార్థంలో ఏర్పడేటువంటి వ్యవహారం ఉంటుంది. ఆర్థికంగా ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుంది. గడిచిన రెండు నెలల్లో కొంటే కూడా ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది మీకు. ఈ నెలలో నుంచి మీరు ఖర్చులు కూడా అంటే ఇన్కమింగ్ ఉంటుంది కాబట్టి ఖర్చులు వచ్చినప్పుడు పెద్ద బాధ అనిపించదు. ఇన్కమ్తో ఆదాయంతో పాటు వ్యయం కూడా పెరుగుతుంది. ఆదాయాన్ని కూడా కలిగి ఉంటారు కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా పెట్టుబడి పెట్టాలనుకునే వారు మాత్రం ఈ నెల మూడు నాలుగు వారంలో చేయటం మంచిది. అంటే అంటే పెట్టుబడులు ఎప్పుడు కూడా థర్డ్ వీక్కి ఫోర్త్ వీక్కి పోస్ట్ పోన్ చేసుకోండి. ప్రథమార్థంలో వాహనాల కొనుగోలు వల్ల కొంత అధిక ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. వాహనాల విషయంలో పని మొదలెడితే ఖర్చు ఎక్స్పెండిచరు మనకి ఎక్కువైపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు అవాయిడ్ చేసుకోవడం మంచిది. కుటుంబ పరంగా ఈ నెలలో మీకు అద్భుతమైన సమయం ఉంటుంది. ఫ్యామిలీ చాలా కలిసి ఉంటారు. మీ కుటుంబంలో శుభకార్యాలకు కూడా హాజరయ్యేటువంటి అవకాశం చేసుకునే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఆనందమైన సంఘటనలు కూడా ఈ నెలలో చోటు చేసుకుంటాయి. మీ మీరు మీరు కుటుంబ సభ్యులతో ఈ బాంధవ్య సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయో అవి చాలా ఫ్లెక్సిబుల్గా మీకు అనుకూలంగానే ఉంటాయి. గతంలో ఉన్నటువంటి మాసంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా మనస్పర్ధలు కూడా ఈ మాసంలో తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీరు మాతృపరంగా తల్లిగారి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించి ఏదన్నా అవసరమైతే ఇమీడియట్గా మెడికల్ నీడ్ తీసుకోవడం అనేది మేము సూచించేటువంటి సూచన. ఈ నెలలో ఆరోగ్యం కూడా మీకైతే బాగానే ఉంటుంది. ఈ నెలలో మొదటి వారంలో మీ ఆరోగ్యానికి సంబంధించింది కొంచెం నార్మల్ కేర్ తీసుకున్నా సరిపోతుంది. ముఖ్యంగా ప్రయాణాల్లో పదునైన వస్తువులతో ఆడవద్దు, కుజ సంబంధంగా ఉన్నటువంటి ఇబ్బంది ఉంటుంది కాబట్టి. ద్వితీయార్థంలో మీకు ఆరోగ్యం బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏ ఇబ్బందులు లేవు. కొన్నిసార్లు ఈ షార్ట్ టెంపర్ వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే వాక్స్థానంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత ప్రశాంతంగా ఉండి సంయమనంతో వ్యవహరించడం అనేది ప్రధానమైన విషయం. వ్యాపారాలు కనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపారంలో మంచి ఎదుగుదలని కలిగి ఉంటారు. ప్రథమార్థంలో కొంచెం ఖర్చులుగా ఉన్నప్పటికీ ద్వితీయార్థానికి వచ్చేసరికి ఏంటంటే ఆదాయంలో లాభం అనేది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీరు వ్యాపారాన్ని కనుక ఎస్టాబ్లిష్ చేయాలి, కొత్తవి ఏమైనా ఆర్డర్స్ ఇవ్వాలనుకుంటే మటుకు చివరి వారంలో చేయటం మంచిది. పెద్ద పెద్ద పెట్టుబడులు, అబ్నార్మల్ ఇన్వెస్ట్మెంట్స్కి మాత్రం ఈ మంత్ is not preferable. విద్యార్థులకి చక్కగా సమయం అనుకూలంగా ఉంటుంది. వారు తమ చదువులో బాగా వృద్ధిలోకి వచ్చేటువంటి గ్రోత్ ఉంటుంది. వారికి ఏకాగ్రత, అధ్యయనం పట్ల ఆసక్తి కూడా ఈ నెలలో కొంచెం వాళ్ళంతట వాళ్ళకే పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వారు కొత్త విషయాలు ఇన్వెంటివ్గా ఏదైనా నేర్చుకోవాలని కానీ ఒక రకమైన ఎంతూజియాజం లోపల పెరిగి ఆసక్తి పెరిగి వాళ్ళు కృషి చేసేటువంటి అవకాశం కూడా కొంచెం మనం ప్రోత్సహిస్తూ ఉంటుంది. పోటీ పరీక్షలు ఎవరైతే రాస్తూ ఉంటారో విద్యార్థులు వాళ్ళకి అనుకూలంగానూ ఉంటుంది. రాసిన యొక్క పరీక్ష ఫలితాలు కూడా కొంచెం మెరుగైనటువంటి ఫలితాలే వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేసి మోరల్గా ఎడ్యుకేట్ చేసి మనం విద్యపరంగా మోటివేషన్ కొద్దిగా చేసినట్లయితే కనుక వాళ్ళు మంచి మంచి స్థానాలకి వెళ్ళేటువంటిది, మంచి స్థానాన్ని చూస్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా కూడా పెట్టుబడులకి చివరి వారం బాగుంటుంది. ప్రథమార్థంలో కొంచెం వ్యయం వీటికి సంబంధించి ఏంటంటే మనకి ఏదైతే ఆయుధాలకు సంబంధించి కానీ యంత్రాలకు సంబంధించి కానీ పెట్టుబడి మనం కదిలించుకుంటే ఎక్కువ ఎక్స్పెండిచర్ మనకి బడ్జెట్ మించి వెళ్ళిపోతుంది. కాబట్టి కొంచెం అవి అవాయిడ్ చేయండి. మీరు పెట్టుబడులు ఏమైనా పెట్టాలంటే చివరి వారాల్లో పెట్టుకోండి. పిల్లలకి మటుకు మంచి ప్రోత్సాహం ఇస్తే మటుకు మంచి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటే మీకు అన్ని సత్ఫలితాలే కలుగుతాయని తెలియజేయడం జరిగింది. అందరికీ నమస్కారం.